Welcome to Sahasra Properties. విజయవాడలో మంచి లొకేషన్లో వెస్ట్ ఫేస్లో ఒక విల్లా ద్వారా మీ ముందుకు రావడం జరిగిందండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. రెండు వందల మూడు గజాల్లో స్టిల్ టు త్రీ ఫ్లోర్స్ మరియు పైన ఒక గది కూడా ఉన్నది. ముప్పై మూడు అడుగుల విశాలవంతమైన రోడ్డు కూడా ఉన్నదండి. చుట్టూ మంచి డెవలప్మెంట్స్తో మంచి లొకేషన్లో ఉన్న ఈ విల్లా లోపల వర్క్ కూడా జరుగుతుంది. మంచి క్వాలిటీతో ఎక్కడా కూడా రాజీ పడకుండా అన్నీ పూర్తి చేసి ఇచ్చే ఏర్పాటుతో మూడు కార్ పార్కింగ్స్ మరియు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. వాటర్ ట్యాంకు. ఈ ప్రాపర్టీ కమర్షియల్కి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి ఫ్లోర్కి త్రీ బిహెచ్కే ఫ్లాటు ఇండివిజువల్గా ఉన్నదండి. విశాలవంతమైన బెడ్రూమ్స్, హాలు, ఓపెన్ కిచెన్ కూడా ఉన్నది. ప్రత్యేకవంతమైన పూజ గది కూడా ఉన్నదండి. ఫైనల్గా ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి మూడు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోవాలనుకున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి మీ ముందుకు తీసుకురావడం కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ ఉంటాము. ధన్యవాదములు.